Praise the Lord. ఫిబ్రవరి 11వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానము: నీ అందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయం 19వ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ వచనములో నీ అందు అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. అసలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఏంటి అంటే, చెడుతనాన్ని అసహ్యించుకోవటమే, దేవుడు చెప్పినట్లుగా జీవించటమే. దేవుడు ఏం చెప్తున్నాడు? పరిశుద్ధంగా జీవించమంటున్నాడు, పాపం చేయొద్దంటున్నాడు. తన రక్తం ద్వారా మనందరినీ పరిశుద్ధులుగా చేస్తానని కూడా వాగ్దానం చేస్తున్నాడు. మరి నీవు ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? దేవునికి ప్రార్థన చేస్తాం, కానీ అబద్ధాలు మానుకోం. వాక్యం చదువుతాం, మోసాలు చేయటం మాత్రం మానం. కుటుంబంలో సమాధానం ఉండదు, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ ఉండదు. ఇలా జీవిస్తే దేవుని ఎడల భయభక్తులు కలిగినట్లు అవుతుందా? అవ్వదు. ఎదుటివారి పట్ల సమాధానం, ప్రేమ, దయ లాంటి మంచి లక్షణాలు కలిగి జీవించినప్పుడు దేవుడు నీ కొరకు మేలు దాచిపెడతాడు. వెంటనే ఆ మేలు కలగకపోవచ్చు, కానీ రానున్న రోజుల్లో దాని ప్రతిఫలం ఉంటుంది. మొర్దెకై అనే వ్యక్తి బబులోను దేశంలో ద్వారపాలకునిగా ఉండేవాడు. నీతిగా, యథార్థంగా బ్రతికేవాడు. తాను నమ్మిన ప్రభువును చూపించటానికి ఏమాత్రం సిగ్గుపడేవాడు కాదు. హామాను అనే వ్యక్తి మొర్దెకైని చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు రాజుకు నిద్ర పట్టకుండా చేసి మొర్దెకై పేరు కనిపించేలాగా చేసి అద్భుతంగా మొర్దెకైని విడిపించటమే కాకుండా ఎవరైతే తానను చంపాలనుకున్నాడో తానే ఆ ఉరికంబం ఎక్కేలాగా చేసి తన స్థానాన్ని, అంటే ప్రధానమంత్రి స్థానాన్ని ద్వారపాలకునిగా ఉన్నవానికి ఇచ్చినట్లు మనం చూస్తాం కదా. ఎంత ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడో కదా. మనం దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు ఎప్పుడూ మరచిపోడు. ఈ ఉదయకాల సమయంలో చెడిపోతున్న మనుషుల మధ్యలో నీవు భయభక్తులు కలిగి జీవిస్తున్నావు కదా. నీ సమయాన్ని దేవుని కొరకు ఇస్తున్నావు కదా. దేవుని కొరకు పనిచేస్తున్నావు కదా. దేవుడు ఎలా నిన్ను మర్చిపోతాడు? తగిన సమయంలో దేవుడు నీకు మేలు చేస్తాడు. నీతిని, భయభక్తుల్ని విడిచిపెట్టద్దు. దేవుడు గొప్ప కార్యాన్ని నీ జీవితంలో జరిగిస్తాడు. ఈ వాగ్దానం దేవుడు మన అందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.